హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి పెసరట్టు ఉప్మా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఎప్పుడైనా ఈ టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే పెసరట్టు అద్భుతంగా వస్తుంది. అచ్చంగా హోటల్ మాదిరి ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా క్రిస్పీగా ఉంటుంది, టేస్టీగా కూడా ఉంటుంది. అండ్ ఇందులో ప్రిపేర్ చేసే ఉప్మా కూడా పర్ఫెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఒక్కసారి ట్రై చేసి చూడండి. ముందుగా అయితే ఈ పెసరట్టు కోసం పెసరపప్పు నానబెట్టుకున్నాను. నేనైతే సాయి పెసరపప్పు తీసుకున్నాను, అంటే పొట్టు లేనివి. ఈ పెసరపప్పు ఒక్క గంట సేపు నానబెడితే సరిపోతుంది, ఎక్కువసేపు కూడా అవసరం లేదు. చక్కగా నానిన తర్వాత ఒకటికి రెండు సార్లు కడిగేసి పప్పు మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే ఒక ఇంచు అల్లం ముక్క అండ్ ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోండి. కొంతమంది పచ్చిమిర్చి కూడా వేస్తారు, నేనైతే వేయనండి. ఇందులోనే ఒక పావు స్పూన్ దాకా పసుపు కూడా వేసుకుని తగినన్ని నీళ్ళు వేసుకుని ఇలా మెత్తగా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఒక మూడు స్పూన్ల దాకా పొడి బియ్యం పిండి వేసుకొని పొడి బియ్యం పిండి కూడా ఇందులో బాగా కలిసేంత వరకు మిక్సీ చేసుకొని ఒక బౌల్లోకి తీసుకోండి. పొడి బియ్యం పిండి వేసుకోవటం వల్ల దోశ క్రిస్పీగా వస్తుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిలో రుచికి తగ్గట్లుగా ఉప్పు వేసుకొని దోశలు వేసుకున్నారంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మీకు క్రిస్పీగా పెసరట్టు కావాలంటే ఇలా పొడి బియ్యం పిండి కూడా వేసుకున్నారంటే పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక నెక్స్ట్ ఉప్మా ప్రిపేర్ చేసుకోవటం కోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక రెండు స్పూన్లు నెయ్యి, ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు, ఆవాలు, జీలకర్ర, కొంచెం ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు వేసుకొని ఇవి కాస్త చిటపటలాడిన తర్వాత ఇందులోనే అల్లం, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు కాస్త ఫ్రై అయిపోయిన తర్వాత కొన్ని కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా దోరగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అన్నీ బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో ఒక రెండు కప్పులు నీళ్లు వేస్తున్నాను. ఇంకేమీ అవసరం లేదండి, ఇలా చాలా సింపుల్గా చేసుకుంటేనే ఉప్మా టేస్టీగా ఉంటుంది. ఇలా ఎసరు వేసుకున్న తర్వాత ఒక మరుగు వచ్చేంత వరకు మరిగించుకోండి. ఇందులోనే రుచికి తగ్గట్లుగా ఉప్పు కూడా వేసుకొని మరిగించుకోండి. నేనైతే కళ్ళుప్పు వేసాను, మీరు కావాలంటే సాల్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా వాటర్ అంతా పర్ఫెక్ట్గా మరిగిన తర్వాత ఒక మరుగు వచ్చిన తర్వాత ఇందులో ఒక హాఫ్ కప్పు బొంబాయి రవ్వ వేసుకోండి. దీన్నే ఉప్మా రవ్వ అంటారు కదా, ఈ రవ్వని ఒక హాఫ్ కప్ వేసుకోండి. మీరు వాటర్ ఏ కప్తో తీసుకుంటారో అదే కప్తో హాఫ్ కప్ వేసుకోండి. నేను వాటర్ రెండు కప్పులు తీసుకున్నాను, రవ్వ హాఫ్ కప్ వేసుకున్నాను. అదే మీరు ఒక కప్పు రవ్వ కనుక చేయాలంటే నాలుగు కప్పుల దాకా వాటర్ తీసుకోండి. చక్కగా ఈ రవ్వ అంతా ఉండలు కట్టకుండా ఇందులో బాగా ఉడికేంత వరకు కలుపుతూ ఉడికించుకొని స్టవ్ని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. ఇలా రవ్వ అంతా పర్ఫెక్ట్గా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఉప్మా దించేసి పక్కన పెట్టుకోండి. పెసరట్లోకి ఎప్పుడైనా సరే ఉప్మా ఇలా లూజ్గానే ఉండాలి, మరీ తిక్కగా ఉంటే అంత బాగుండదు. ఇక ముందుగా కలుపుకున్న పిండితో పెసరట్లు అయితే వేసుకుందాము. చక్కగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా వేడైన తర్వాత ఇలా పిండిని ఒక గరిటె వేసుకొని చక్కగా దోశలాగా వేసుకొని పైన కొంచెం ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకున్నారంటే దోశ చక్కగా కాలుతుంది. దోశ బాగా కాలిన తర్వాత ఒకవైపు ఉప్మాని ఒక సైడ్కి పెట్టేసుకోండి. ఒక సైడ్ ఇలా పప్పుల పొడి వేస్తున్నాను, మీరు కావాలంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయొచ్చు. ఇలా పప్పుల పొడి కూడా వేసుకొని చక్కగా దోశ అంతా ఇలా బాగా కాలిన తర్వాత ఫోల్డ్ చేసుకొని ఒక సర్వింగ్ ప్లేట్లోకి తీసుకొని మీకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకున్నారంటే అద్భుతంగా ఉంటుంది ఈ పెసరట్టు ఉప్మా. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి. ఇదే పద్ధతిలో ఇంకో దోశ వేస్తున్నాను చూడండి. పెసరట్టు పిండిలో ముందుగా మనం బియ్యం పిండి వేసుకున్నాం కాబట్టి దోశలు ఇలా క్రిస్పీగా వస్తాయి. నార్మల్ దోశలైనా సరే చాలా క్రిస్పీగా వస్తాయండి. ఇలా దోశ వేసుకున్న తర్వాత పప్పుల పొడి వేసుకొని కొంచెం నెయ్యి వేస్తున్నాను ఈ దోశ మీద. ఇక దోశ బాగా కాలేంత వరకు కాలనివ్వండి. దోశ బాగా కాలిన తర్వాత పైన ఒక సైడు ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఉప్మాని వీడియోలో చూపించిన విధంగా సెట్ చేసుకొని దోశ మరొక నిమిషం పాటు కాల్చుకొని ఫోల్డ్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే అద్భుతమైన పెసరట్టు ఉప్మా రెడీ అయిపోతుంది. అచ్చంగా హోటల్లో ఎలా ఉంటుందో దోశ అలానే ఉంటుంది, ఇంకా అంతకంటే రుచిగానే ఉంటుందండి. ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నాం కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ దోశలోకి కాంబినేషన్గా నేను పల్లీలు కొబ్బరి చట్నీ ట్రై చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మా పిల్లల నుండి ఇంట్లో పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తిన్నారండి. ఒక్క దోశ తింటే చాలు కడుపు నిండిపోతుంది, చాలా రుచిగా కూడా ఉంటుంది. ఇంట్లో ఎప్పుడు పెసరట్టు ఉప్మా చేసినా సరే ఉప్మా మిగలదు, పెసరట్టు పిండి కూడా మిగలదు. ఫుల్గా కంప్లీట్గా తినేస్తాము, అంత రుచిగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ పెసరట్టు ఉప్మా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watching friends. Bye bye.